యాదవ్ గారు.
చెప్పన్నా.
అన్నా కొద్దిగా అన్నా నిమిషం.
కింగ్.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి డెబ్బై వార్షిక కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పల్నాడు జిల్లా మాచవరం మండలం మోర్జంపాడు గ్రామంలో నిర్వహించబడినటువంటి ఆరుపళ్ళ విభాగంలో విజేతలైనటువంటి రైతు సోదరుల వివరములు. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, బిఆర్కే రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత సమర సైరా జత నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతిని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత విరాట్ కోహ్లీ ధోని నాలుగు వేల ఎనిమిది వందల నలభై అడుగులు ఏడు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతిని శ్రీ కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై రెండు అడుగుల మూడు అంగుళముల దూరానికి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, బిఆర్కే రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత డాచి డ్రాగన్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతిని దేవరపల్లి జానవికారెడ్డి గారు, అన్వికారెడ్డి గారు, వేటపాలెం వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా, అక్కినేని స్వామి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల పంతొమ్మిది అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతిని పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడవ బహుమతిని ఆళ్ల రాజేష్ యాదవ్ గారు, పెదకాకాని ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాకర మస్తాన్ గారు, పెదకాకాని వారి జత నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడుగురు కూడా రేపు ఉదయం న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన జరిగే సమయంలో దాతల చేతుల మీదుగా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఇప్పుడు వెంటనే రేపు ఉదయం జరిగేటటువంటి న్యూ కేటగిరీ విభాగానికి డ్రా తీస్తున్నామండి. పేర్లు నమోదు చేసుకోవాలి రైతు సోదరులు. ఇప్పటి వరకు పదకొండు మంది రైతు సోదరులు పేర్లు నమోదు చేసుకున్నారు.